హాయ్ అండి, welcome back to Pavani Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫిష్ ఫ్రై సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిని కానాగంతలు అంటారు. వీటిని మార్కెట్లోనే ఇలా శుభ్రంగా క్లీన్ చేసి ఇలా కట్ చేపించి తీసుకొచ్చాము. వీటిని ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టించుకోండి. వీటిని మ్యారినేట్ కోసం ఒక ప్లేట్ తీసుకుని అందులో కొంచెం సాల్ట్, పసుపు, అలాగే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం లెమన్ కూడా వేసుకోవాలి. లెమన్ వేసుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని దీన్ని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా క్లీన్ చేసుకున్న ఫిష్ అంతటికి ఈ మ్యారినేషన్ చేసేసుకోవాలి. ఈ మసాలా అంతా పట్టించాలి. ఇలా ఆ లోపల కట్ చేసిన లోపలికి కూడా కొంచెం కొంచెం పెట్టుకుంటూ మొత్తం అంతా ఫిష్ అంతా పట్టేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్ని ఫిష్లకి ఇలా పెట్టేసుకోవాలండి మసాలా అంతా. ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకుని ఒక గంట అలా పక్కన పెట్టించండి. ఆ మసాలా అంతా బాగా పడుతుంది ఫిష్లకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని, నేను డీప్ ఫ్రై చేయట్లేదండి, జస్ట్ తవా పెట్టుకుని దాని మీద కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేస్తున్నాను. మీకు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఫిష్ అన్నింటిలో వేసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా తిప్పుకుంటూ అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోతాయండి, మనకు తెలుస్తుంది బాగా ఫ్రై అయ్యాక. అప్పుడు తీసేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. అలాగే మిగిలిన ఫిష్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలండి. అంతే అండి, సింపుల్గా ఈజీగా చేసుకునే ఫిష్ ఫ్రై రెడీ. ఇవి మనం రైస్లోని తినొచ్చు, లేదు అంటే ఇలా స్నాక్ కింద కూడా తినేయచ్చు. వీటిని చాలా టేస్టీగా ఉంటాయండి. మధ్యలో ఒక్క ముల్లే ఉంటుంది, ముళ్ళు ఎక్కువ కూడా ఉండవు. అంతే అండి, ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుని అన్నీ సర్వ్ చేసుకోవడమే. ఇలా ఆనియన్స్, లెమన్ పెట్టుకుని తినేయవచ్చు, లేదు అంటే రైస్లో కూడా తినొచ్చండి. Thank you for watching. Please subscribe my channel. Keep watching.